హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మామూలుగా అందరికీ ulava charu అంటే తెలిసిందే కదండి. ఈ ulava kattu అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఇది మా srikakulamలో రెగ్యులర్గా చేసుకుంటారు. ఎస్పెషల్లీ వింటర్లో అయితే వారానికి ఒకసారైనా చేసుకుంటారు. ulava charu వేరు, ulava kattu వేరండి. ulava kattu కోసం ఉలవ పిండి అయితే కావాలి. దీనికోసం మనం ఉలవల్ని డ్రై రోస్ట్ చేసుకుని తిరగల్లో వేసి తిప్పుకుంటే రెండు బద్దలుగా అవుతుంది కదా. అది తీసుకెళ్ళి మనం పిండి మరలో వేసి పిండి పట్టించేసుకుంటే ఈజీగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 4 to 5 months వరకు స్టోర్ ఉంటుంది. ఈ ulava kattu చేసుకునే ముందు తగినంత ఉలవ పిండిని తీసుకొని వాటర్లో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా పోపు దినుసులన్నీ వేసేసుకొని ఇందులో మనం కారం ఏమీ వేయము, సో తగినంత ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి అయితే మస్ట్ అండ్ should అండి. నా దగ్గర సమయానికి లేక వేసుకోలేదు నేను. ఇలా చేసుకున్నా బాగుంటుంది, కానీ వెల్లుల్లి వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఇలా వాటర్ బాగా మసిలిన తర్వాత మనం ముందుగా వాటర్లో వేసి కలుపుకున్న ఈ ఉలవ పిండిని అయితే మెల్లిగా తిప్పేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కొంచెం దగ్గర పడేటట్టు ఉడికించుకుంటే మన ulava kattu అయితే రెడీ అయిపోతుంది. దీన్ని కొంతమంది బెల్లం వేసి చేసుకుంటారు, కొంతమంది చింతపండు కూడా వేసి చేసుకుంటారు. ulava kattu కానీ ఉలవ పప్పు అని కూడా అంటారు. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. అండ్ srikakulam వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్ చేసేయండి. ఈ ulava kattu అయితే చాలా బాగుంటుందండి. మీకు ఎప్పుడైనా వీలుంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు నా వీడియోస్ నచ్చితే subscribe.